Welcome back to PeruguNagaraju.
Vlogs.
ఎక్కడ ఈరోజు బండి కట్టుకొని పోతున్నారు అనుకుంటున్నారు ఫ్రెండ్స్? ఎవరు ఆవులు మేపుతలు లేనప్పుడు ఆవు దూడని ఆవుని ఒక తురుకాతని మేపుతున్నాడు ఆ బెడ్పల్లి దగ్గర. అతను ఆవులలో ఇడిచి వచ్చింటిని. అది ఎండకి ఎండదేవుడు అరవై ఆరు డిగ్రీ నలభై ఆరు డిగ్రీలు నలభై డిగ్రీలు సంపి పెడుతుంటే ఆ ఎండకి నిలబడిపోయింది. దాన్ని పట్టుకురావడానికి పోతున్నా ఫ్రెండ్స్.
కదా
వేస్తా చూడు, మన ముందు కూడా వేస్తా చూడు. నువ్వు అట్టే వీడియో స్టార్ట్ చేయి. వస్తుందా? అదే వస్తుంది ఊరు తిరిగి మరి తిరిగి దగ్గరికి జూమ్ చేయి, దూరం కనపడుతుంది కదా.
లేదు, దగ్గరగానే అనిపిస్తుంది.
దీపం ఇక్కడ మన సైడ్ మన సైడ్ మన సైడ్ ఊరు ఇప్పుడు ఎద్దుని సడన్గా సడన్గా వచ్చినట్టు కనపడలేదు. ఇప్పుడు పా వెనక్కి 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 బా వాటి పోవాలంటే ఇవన్నీ పెట్టాడు. ఆ చెట్ల చెట్ల దావులో పెడతాడేమంటే అది అవసరం లేదు లేరా.
బాగుంది ఆఫ్రికన్ చెట్టు మామ.
సో అక్కడేరా ఏ ఆవుల్ని దీన్ని ఇదిగోండి మా ఆవు దూడ నడసలేకుండా ఉంది.
యూట్యూబ్ పెడతాం ఆవులు.
ఈ ఆవులు ఉంటాయి. ఇవి పగలు రాత్రి బయటనే ఉంటాయి.
దానా పెట్టండి.
పగలంతా మేస్తాయి, నైట్ ఎవరు కట్టేరు దీనిని. అలా ఉంటాయి.
అన్ని తెచ్చావు కానీ అది ఒకటి పెట్టావు నువ్వు.
వాళ్ళ ఒక కాపరి అలా అట్లా పట్టుకొని వెళ్తున్నా.
సమాధులే వీడియో ఆఫ్ చేసిన బారే సమాధులే వీడియో.
ఎగురుతాలే మీకు
నీకు ఇవాళ మా సరికి వస్తుంది అది.
ఖర్చు వస్తుందేమో.
వెనక్కి వెనక్కి కోట మళ్ళీ వెనక్కి ఎలా పడితే ఇబ్బంది కదా.
అదిలే ఏడబడదులే.
నాన్న కాలే కట్టేసి
అదే మేలంటావా?
కదమ్మా.
నాలుగు కాళ్ళు వద్దు, ఒకటి రెండు కాళ్ళు కట్టి వచ్చి అయిపోయా. ఇంకా ఇంటికి కాదు, ఒక సంవత్సరం ఉన్నా దాని పానాన్ని పోవాల్సిన ఇది లేదు. ఇంకా
పానం పోయితే
ఇసో బిటా
వెనక్కి పో, మీకే లేట్ అవుతుంది. నానేం కదా చెప్తాను.
బండి మీద సరిగ్గా ఉండదని చెప్పేసి కిందికి పడబెట్టి అవి బండికి ఎత్తుతున్నాం ఫ్రెండ్స్. కాలు ముందు కాలు వెనక్కి కాలు కట్టేసి, ఎందుకంటే ఉండదు కదా, అలా ఎత్తేసి ఇంటికి తీసుకొస్తున్నా. ఇది వాళ్ళ ఆవుల కోడలు, కోడె చిన్న దూడ.
గుట్టు వద్దాం హమారా గుట్టు సేనా కూడా చేయాలి ఎద్దుకే
ఇక్కడ కనపడేది కూడా మనదే తరపు.
పిచ్చే సబ్బిని కాదు చూసే కాదు కానీ.
ఇక్కడ కనపడేది ఇప్పుడు మనం ఎత్తుకొచ్చేదాని అమ్మ మహాలక్ష్మి. మహాలక్ష్మి కూతుర్ని ఎత్తుకొస్తున్నాం. కోడ చాలా బలంగా ఉంది ఫ్రెండ్స్. ఆవులకి ఆంబోత్ అంటారు కావచ్చు దాన్ని. చాలా బలంగా ఉంది, సరిగ్గా తీసాడు అబ్బాయి.
నా మీద వండుకుంటుంది భయపడి లేచి లేస్తుంది లేస్తుంది నా మీద అట్లా అని పడుతుంది. ఏయ్ ఆవు ఓయ్ ఏయ్ ఏయ్ ఏయ్.